Hi friends, welcome to Easy Cooking. ఈరోజు మన ఈజీ కుకింగ్ ఛానల్లో ఎంతో ఎంతో టేస్ట్గా ఉన్న ఎక్సలెంట్ అయినటువంటి పరాటాస్ విత్ Mutton Shorba, వేడి వేడి చపాతీ లేదా మట పరాటాస్లో మన సిల్కీ గ్రేవీతో ఉన్న మటన్ షోర్బాని వేసుకొని హ్యాపీ హ్యాపీగా ఎంజాయ్ చేస్తే అసలు ఆ రుచి కానీ అవి మాటల్లో చెప్పలేమండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఎంతో రుచికరమైన సాఫ్ట్గా మృదువైనటువంటి మన పరాటాస్ విత్ Mutton Shorba ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఇప్పుడైతే ముందుగా ఒక కడాయి తీసుకొని అందులో ఆయిల్ హాఫ్ టీ స్పూన్ వరకు ఆయిల్ వేసి హీట్ చేయాలి. అందులోనే టూ ఆనియన్స్ చిన్నవి ఉంటే టూ తీసుకున్నాను నేను, రఫ్గా చాప్ చేసి యాడ్ చేశాను. తర్వాత అందులోనే టెన్ వరకు క్యాషూ నట్స్ లేదా జీడిపప్పు వేశాను. తర్వాత ఒక పండిన టొమాటో రఫ్గా చాప్ చేసి యాడ్ చేశాను. అందులోనే ఎండు కొబ్బరి తురుము, ఇప్పుడు ఇలా ఈ విధంగా వస్తుందండి బయట మార్కెట్లో. డ్రై కోకోనట్ అండి, ఇది డ్రై కోకోనట్ గ్రేట్ చేసుకున్నది రెడీమేడ్గా వస్తున్నాయి. మీరు కావాలంటే ఒకసారి ట్రై చేయొచ్చు. ఇవి అన్నీ చక్కగా మనము ఆయిల్లో, ఎక్కువ ఆయిల్ అవసరం లేదు, హాఫ్ టీ స్పూన్ వరకు వేసాను నేను. ఒక పచ్చిమిర్చిని తుంచి ఇలా వేసేసుకోవాలి. చక్కగా ఇవన్నీ ఫ్రై చేసుకోవాలండి. అందులోనే హోల్ గరం మసాలా, రెండు ఇలైచీలు, రెండు లవంగాలు, రెండు ఇంచులు దాల్చిన చెక్క, టెన్ వరకు ఎయిట్ టు టెన్ వరకు పెప్పర్ కార్న్స్ యాడ్ చేసి ఇవన్నీ చక్కగా మిక్స్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టి మూత పెట్టేస్తే మనకు టొమాటోస్ కూడా సాఫ్ట్ అవుతాయి. ఇవి మన ఆనియన్స్ ట్రాన్స్లూసెంట్ అయ్యి మనం వేసిన మసాలాస్ అన్నీ కొంచెం చక్కగా వేగుతాయి అన్నమాట. మన మటన్ పీసెస్ కంటే మన షోర్బా రెట్టింపు టేస్ట్తో ఉంటుందండి. ఎందుకంటే మనము ఇలా గ్రేవీ మనం చేసుకోవడం వల్ల సిల్కీ సిల్కీ టెక్స్చర్తో పాటుగా చాలా టేస్టీగా రుచికరంగా ఉంటుందన్నమాట మన షేర్వా. తర్వాత ఒక బౌల్లో హాఫ్ కిలో మటన్ని శుభ్రంగా వాష్ చేసి వేసుకున్నాను. అందులోనే రుచికి సరిపడా salt, quarter tea spoon haldi powder, one teaspoon red chilli powder, one and half teaspoon dhania powder, quarter teaspoon లేదా హాఫ్ టీ స్పూన్ వరకు వేయించి పొడి చేసుకున్నానండి. జీరా పౌడర్ అది ఎప్పుడు స్టాక్ ఉంటుంది, మీరు కూడా ఒకసారి చేసి పెట్టుకోండి. ఏ మసాలా కర్రీస్ వేసుకున్నా కానీ జీరా పౌడరు వేసుకుంటే చాలా టేస్టీగా అనిపిస్తుంది అనమాట. ఇవన్నీ వేసి చక్కగా కలిపేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ మ్యారినేట్ చేసుకున్న తర్వాత హాఫ్ అన్ అవర్ రెస్ట్ ఇచ్చేయాలి. ఈ అంత లోపల మనకు ఇవి రూమ్ టెంపరేచర్కి వచ్చేసినాయండి. మనము వేపుకున్న ఇవన్నీ ఆనియన్స్ ఇవన్నీ.
చల్లగా అయిన తర్వాత మిక్సీ జార్లో వేసి స్మూత్ అంటే స్మూత్ వెన్నలాగా సిల్కీ సిల్కీగా మన పేస్ట్ ప్రిపేర్ చేసుకోవాలి. కాస్త వాటర్ వేసుకొని బాగా స్మూత్గా ప్రిపేర్ ఈ విధంగా చూడండి, ఎక్కడ పలుకు అనేది ఉండకూడదు. అప్పుడే మన మటన్ గ్రేవీ కానీ Mutton Shorba కానీ ఈవెన్గా టేస్టీగా అనిపిస్తుంది అనమాట. తర్వాత కుక్కర్లో ఆయిల్ హీట్ చేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం వేసుకున్న సారీ మ్యారినేట్ చేసుకున్న మటన్ పీసెస్ని వేసేసేయాలి. విత్ బోన్స్ తీసుకోవాలండి ఎప్పటికైనా కానీ కర్రీస్కి. బాగా హై హీట్లో ఫుల్ ఫ్లేమ్లో పెట్టేసుకొని మనము ఈ మటన్ పీసెస్ని చక్కగా రోస్ట్ చేసుకోవాలి. అప్పుడే మటన్ పీస్ అనేది టేస్టీగా టెండర్గా అయిపోతుందన్నమాట. ఈ టైంలో మనకు మటన్లో ఉన్న జ్యూసెస్ అన్నీ రిలీజ్ అవుతాయి, వాటర్ అంతా రిలీజ్ అవుతుందన్నమాట. హై ఫ్లేమ్లో ఎప్పుడైనా కానీ ఈ ప్రాసెస్ని మిస్ చేయకూడదు. తర్వాత అందులోనే ginger garlic paste one tablespoon add చేశాను. ఇదంతా మనకు హై ఫ్లేమ్లోనే జరిగిపోవాలి ఈ ప్రాసెస్ అంతా. ఇక మటన్లో మనకు హై సోర్స్ ఆఫ్ ప్రోటీన్ ఉంటుంది, తర్వాత ఐరన్ ఉంటుంది, మజిల్స్ బిల్డ్ చేస్తుంది, పొటాషియము చాలా మోతాదులో ఉంటుంది. కాబట్టి ఎక్కువగా మనము మటన్ ఫ్యాట్ లేకుండా తీసుకోవచ్చు. తర్వాత మనము ప్రిపేర్ చేసుకున్న మసాలాని కూడా యాడ్ చేసి హై ఫ్లేమ్లోనే చక్కగా ఫ్రై చేసుకోవాలండి ఆయిల్లో. చూస్తున్నారు కదా, ఇప్పుడు చూస్తుంటేనే మనకు తెలిసిపోతుంది మన కర్రీ ఎంత టేస్టీగా ఎంత మంచి టెక్స్చర్తో ఉంటూ ఉండబోతుంది అనేది. తర్వాత ఒక వన్ ఫిఫ్టీ ఎంఎల్ వరకు వాటర్ యాడ్ చేసుకొని చక్కగా మన మసాలాస్ మటను మిక్స్ అయ్యే విధంగా మనము మిక్స్ చేసుకోవాలి. తర్వాత కాస్త ఫ్రెష్గా ఉన్న కొత్తిమీరను కూడా సన్నగా తరిగి వేసేసుకోవాలండి. మూత పెట్టేసి విజిల్స్ నేను త్రీ విజిల్స్ హై ఫ్లేమ్లో ఉంచాను. తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఆఫ్ చేశాను. విజిల్స్ అని చెప్పుకోవడం కంటే మీరు తీసుకున్న క్వాంటిటీ క్వాలిటీని బట్టి కంప్లీట్గా హండ్రెడ్ పర్సెంట్ మటన్ కుక్ అయ్యే విధంగా మనము కుక్ చేసుకోవాలి. అంతలోపల బాగా జల్లించుకున్న గోధుమ పిండి, వీట్ ఫ్లార్ అంటే ఇది. అందులో రుచికి సరిపడా ఒక క్వార్టర్ టీ స్పూన్ వరకు నేను సాల్ట్, క్వార్టర్ టీ స్పూన్ వరకు షుగర్ యాడ్ చేశాను. ఇది సీక్రెట్ ఇంగ్రీడియంట్ అంటే మిల్క్. పాలతో ఎప్పుడైనా కానీ మనము సగం పాలు సగము వాటర్ తడుపుకుంటే మన పరాటాస్ అనేది చాలా రుచికరంగా సాఫ్ట్గా వస్తాయండి. నేను ఎప్పుడు చపాతీ పిండి తడిపినా కూడా మోస్ట్లీ పాలు అనేది యాడ్ చేస్తానన్నమాట. ఈ షుగర్ వేయడం వల్ల మంచి కలర్ కూడా వస్తుంది, టేస్ట్ కూడా ఎన్హాన్స్ అవుతుంది. తర్వాత చక్కగా వాటర్ తగినంతగా వేసుకుంటూ మన గోధుమ పిండిని ఈ విధంగా మనము do prepare చేసుకోవాలి.
కనీసము హాఫ్ అన్ అవర్ రెస్ట్ ఇచ్చేయాలండి. ఇది జరిగే లోపల మన కుక్కర్స్ కుక్కర్ విజిల్స్ వచ్చేసాయి. చక్కగా మన మటన్ కర్రీ చూడండి ఎంత షైనింగ్గా, ఎంత టెంప్టింగ్గా, మౌత్ వాటరింగ్గా అనిపిస్తుంది. ఇల్లంతా అయితే గుమగుమలాడిపోతుంది అసలు మటన్ కర్రీకి. వేడివేడిగా మన మటన్ కర్రీని సర్వింగ్ బౌల్లో ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము. చివరగా కొత్తిమీరని, ఫ్రెష్గా ఉన్న కొత్తిమీరని కాస్త చల్లేసుకుంటే మంచి అరోమాతో పాటు బ్యూటిఫుల్గా కనిపిస్తుంది మన కర్రీ. చూడండి, మనము చపాతీలో మనం అనుకున్నాం కాబట్టి కాస్త ఈ ఈ విధంగా మనము కొంచెం కన్సిస్టెన్సీ అనేది పల్చగా పెట్టేసుకుంటే బాగుంటుంది. కంప్లీట్గా మన మటన్ కూడా బాగా కుక్ అయిపోయిందనమాట. కొత్తిమీర చల్లేసుకొని వేడివేడిగా ఇది చపాతీ పుల్కా కానీ, చపాతీస్ కానీ, రాగి సంగటి కానీ, any type of flavoured rice, bagara rice అంటారు, జీరా రైస్, ఇది ఎందులో అయినా కానీ చాలా మంచి కాంబినేషన్ అండి. రాగి సంగటిలో అయితే ఇంకా చెప్పాల్సిన అవసరమే లేదు అసలు, అంత సూపర్గా ఉంటుంది. చూడండి ఎంత ఎమ్మీ ఎమ్మీగా, డెలీషియస్గా, బ్యూటిఫుల్ కర్రీ కర్రీ మనది Mutton Shorba రెడీ అయిపోయింది. Mutton Shorba, షేర్వా అంటారు, మటన్ కర్రీ అంటారు, ఏదైనా ఒకటే. పేరు పేరులో ఏముందండి, మన టేస్ట్లో ఉండాలి. చివరగా కొత్తిమీర చల్లేసుకొని మూత పెట్టేసి మరి ఇంకా మనము చపాతీలు ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకుందాము. ఎప్పుడైనా సర్వ్ చేసేటప్పుడు మనం చేసినవన్నీ వేడివేడిగా వడ్డిస్తే ఆ రుచి మరింత రెట్టింపుగా ఉంటుందండి. ఈక్వల్ సైజ్గా బాల్స్ అన్నీ మనము ప్రిపేర్ చేసుకోవాలి. ఇది కేవలము గోధుమ పిండి అండి, ఇందులో మైదా ఇంకా అలాంటివి వేరేవి ఏమీ యాడ్ చేయలేదు. పూరీ కంటే ఇంకా కాస్త పెద్ద సైజులో తీసుకొని, మరి పెద్ద పెద్దవి లేకుండా క్యూట్ క్యూట్గా ఈ విధంగా చేసుకోవాలి. రోల్ చేసుకున్న తర్వాత పైనుండి వన్ సైడ్ ఆయిల్ అప్లై చేసుకొని డ్రై పౌడర్ డ్రై పౌడర్ని స్ప్రింకిల్ చేసుకుంటే మన లేయర్స్ అనేటివి క్లియర్గా ఉంటాయన్నమాట. ఈ విధంగా ఫ్యాన్ ఫోల్డింగ్ చేసుకోవాలి. కొత్తగా వంట నేర్చుకుంటున్న వాళ్ళకు కూడా ఇవి చాలా ఉపయోగంగా ఉన్నాయని నాకు మెసేజెస్ వస్తున్నాయి, ఫోన్ కాల్స్ కూడా మా కజిన్స్ కానీ రిలేటివ్స్, ఫ్రెండ్స్ అందరు చాలామంది ఫోన్ చేసి చాలా యూస్ఫుల్గా ఉన్నాయి, క్లియర్గా ఉంది ఎక్స్ప్లెనేషను, చాలా నీట్గా చక్కగా ఉన్నాయని మెసేజెస్ వస్తున్నాయి. చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. మీరు ఫీడ్బ్యాక్ ఇలా వస్తుంటే గిన ఇంకా మరింత ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. తప్పకుండా మీరంతా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని హోప్ చేస్తున్నాను. ఈ విధంగా ఈవెన్గా మనము చపాతీస్ని రోల్ చేసుకోవాలి. మరీ పల్చగా లేకుండా మరీ లావుగా లేకుండా కరెక్ట్గా ఈ విధంగా చేసుకుంటే సాఫ్ట్గా అనిపిస్తుంది. ఎంత సాఫ్ట్గా ఉంటాయంటే ఇవి మధ్యాహ్నం మనం మార్నింగ్ చేసిన బ్రేక్ఫాస్ట్ అయినా పిల్లలకి ఒక్కొక్కసారి లంచ్లో పెట్టేసిన వాళ్ళు ఈ ఆఫ్టర్నూన్ ఈవినింగ్ వరకు అంత సాఫ్ట్గా ఉంటాయండి. ఎందువల్ల అంటే మనం వేసిన మిల్క్తో మనము వేసి బాగా నీట్ చేసాము, బాగా మనము చాలాసేపు ప్రెస్ చేసుకుంటే సాఫ్ట్గా వస్తుందన్నమాట మనకు చపాతీలు.
చూస్తున్నారు కదా, ఈవెన్గా గోల్డెన్ లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు చక్కగా మనము వీటిని కాల్చుకోవాలి. చూస్తుంటేనే మనకు తెలిసిపోతుంది కదండి ఎంత మృదువైన మన పరాటాస్ రెడీ అవుతున్నాయో. వేడి వేడిగా ఏ టైంలో కానీ, మార్నింగ్ కానీ, లంచ్ కానీ, డిన్నర్లో కానీ ఎప్పుడైనా కానీ ఇవ్వచ్చండి. ఈ కాంబినేషన్ అనేది for ever ever green combination అండి ఇది. నాన్ వెజ్ వాళ్ళ నాన్ వెజ్ లవర్స్కి అయితే ఇది సూపర్ కాంబినేషను, సూపర్ టేస్ట్. చూస్తున్నారు కదా, ఈవెన్గా ఒకవైపు కాలి ఒకవైపు కాలకుండా అలా లేకుండా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. చూడండి ఎంత సాఫ్ట్గా అనిపిస్తున్నాయి చపాతీస్. చూస్తుంటేనే నాకైతే మౌత్ వాటరింగ్గా అనిపిస్తుంది. <laughs> చాలా బాగున్నాయి. టేస్ట్లోనే కాదు చూడ్డానికి కూడా బ్యూటిఫుల్గా కనిపిస్తున్నాయి మన చపాతీస్. ఈవెన్గా అన్నీ కాలి ఈవెన్గా రోల్ చేసుకున్న చపాతీస్ అప్పుడే కనుక్కోవచ్చండి. ఒకసారి ఇవన్నీ ఇలా ప్రెస్ చేసుకుంటే మరింత సాఫ్ట్గా లేయర్స్ లేయర్స్గా మనకు వచ్చేస్తాయి అన్నమాట మన పరాటాస్. సర్వ్ చేసి చూపిస్తానండి మీకు. చూడండి, ఇలా ఒకసారి చూపించినా కానీ ఎంత సాఫ్ట్గా మనకు దూదిలాగా ఉన్నాయి మన మన ఆ చపాతీస్. వేడి వేడి చపాతీ, వేడి వేడి mutton curry, silky silky gravy కర్రీలో కాస్త కాస్త పల్చగా చేసుకొని తింటుంటే ఇంకా హ్యాపీనెస్ వేరే లెవెల్లో ఉంటుందండి. ప్రతి ఒక్కరు కూడా వేడి వేడిగా రుచికరంగా మీరు నేను చూపించే వంటలన్నీ తయారు చేసుకొని హ్యాపీ హ్యాపీగా ఎంజాయ్ చేయాలని హోప్ చేస్తున్నాను నేను. మీరు కూడా ఒకసారి ఈ కాంబినేషన్తో ఈ విధంగా ఇలా ట్రై చేయండి. ప్రతి ఒక్కరికి కూడా నచ్చుతుంది, హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇది. చూడండి, ఇలా వేడివేడిగా తింటండి. Thanks for watching. Take care and bye bye.